Praise Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. రెండు ప్రియ దైవ జన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యం చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. ఒక వాక్యం చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఇలా రాయబడింది: కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవని వాక్యం నిలిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, మరి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ ఫిలిప్పీ పత్రికలో రాయబడినటువంటి పాటలు చదువుకున్నాం. అయితే ఈ మాట చాలామంది వారి సొంత కార్యాలకు మలుసుకొని మరి దేవుని పనికి పూర్తిగా వ్యతిరేకంగా దేవుడు తన రాజ్యం కట్టడానికి తన సంకల్పాన్ని ఆయన ఏర్పరచుకుంటే సంకల్పానికి వ్యతిరేకంగా చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. దేవుడు నా అవసరం తీరుస్తాడు, దేవుడు నా అక్కర్లు తీరుస్తాడు, దేవుడు నాకు ఇబ్బందులు రానివ్వడు అని టోటల్గా దైవ చిత్తానికి వ్యతిరేకంగా మరి మనుషులు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇది జరగకపోయేసరికి కొంతమంది ఇబ్బంది పడినటువంటి విషయాలు కూడా మనకు తెలుసు. కాబట్టి ఒక రకమైనటువంటి అభ్యంతరాలు కలుగు చేసినటువంటి లేఖనమని మనకు తెలుసు. ఎందుకంటే మేము ఎంత ప్రార్థన చేసినా ఈ లేఖనం పట్టుకొని ఎంత గట్టిగా ప్రార్థన చేసినా, ఎంత పోరాటం చేసినా మాకు పలాని జరగలేదండి, పలాని జరగలేదండి అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. అయితే దీని యొక్క సారాంశం ఏమిటి అంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆయన ఐశ్వర్యంలో నుండి తీరుస్తాడు. ఎప్పుడు అంటే పూర్తిగా మనము ఆయన స్వాధీనంలోకి వెళ్ళినప్పుడు, ఆయనకే సమస్త అప్పగించినప్పుడు, ఆయన మేలును కీడులను కలిపి మనకు మన పట్ల జరిగిస్తున్నప్పుడు దాన్ని ఓర్చుకొని, నీ చిత్తమయ్యా, నీ చిత్తానికి ఏదైనా నేను ఓర్చుకుంటాను, ఒప్పుకుంటానయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కార్యాలు చేసే దేవుడు. అలా కాకుండా వారు కుటుంబాల అవసరం కొరకు, వ్యక్తిగత అవసర అవసరతల కొరకు, ఏమండి బిడ్డల అవసరత కొరకు దేవుని వాక్యాన్ని ఆయన మహిమ ఐశ్వర్యంలో ఉండి అన్ని అక్కర్లు తీరుస్తున్నాడు కాబట్టి, నా కొడుకు వివాహం కాలేదు వివాహం జరిగించు, కూతురికి వివాహం కాలేదు వివాహం జరిగించు, నా బంధుమిత్రులను రక్షించు, లేకపోతే మా ఇరుగు పొరుగు వారిని రక్షించు, ఇలాగా స్వార్థంగా కొన్ని ప్రార్థనలు చేస్తుంటాం. బంధుమిత్రులను రక్షించు అంటే బంధుమిత్రులకు సువార్త ప్రకటించు, రక్షణ రక్షణ సువార్త చెప్పు, ప్రార్థన చేయి. అది ఎంతవరకు అంటే నువ్వు సువార్త చెప్పటము ఒకటికి నాలుగు సార్లు చెప్పటము, ప్రార్థన చేయటము, ఇంకా వినకపోతే మరొక డ్యూటీ చూసుకొని ముందుకెళ్ళాలి. కానీ అదే పట్టుకొని ప్రార్థన చేయకూడదు. అది దైవచిత్తం కాదు. ఎందుకంటే దైవచిత్తంలో ఉన్న వాళ్ళు ఒకటికి నాలుగు సార్లు చెప్పినప్పుడు దేవుడు వాళ్ళు మారుస్తారు. సరే, మార్చలేదనుకో దేవుడికి అప్పచెప్పాలి. మనమే ఏదో ఫీల్ అయిపోయి మనమే ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు వాళ్ళు మారిపోతారు అన్నట్లు మనం అలాగా ప్రార్థన చేయకుండా మనం దైవ చిత్తానికి వదిలేసి మరి మన పని మనం చేసుకుంటూ సువార్త ప్రకటించుకుంటూ పోతుంటే దేవుడు నేను ఎవరిని కరుణిద్దునో వారిని కరుణిద్దును, ఎవరిని నేను ఆదుకుందునో వాళ్ళని ఆదుకుందును, ఎవరి పట్ల కృప చూపిద్దునో వారి పట్ల కృప చూపిద్దును అని ఆ దేవుడు మర్చిపోకుండా తన కార్యాలు జరిగిస్తాడని మనం ఖచ్చితంగా తూచి తూచా తప్పకుండా నమ్మాలి. దైవజన్మ నమ్మినప్పుడు దేవుని కార్యాలు మనము చూస్తాము, దేవుని కార్యాలు మనము చూస్తాము. అప్పుడు ఆయన మహిమ ఐశ్వర్యం చొప్పున మనలో ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడనేది లేఖనం యొక్క సత్యం. అయితే ఈ దేవుని మహిమైశ్వర్యంలో మనకి ఇచ్చేది ప్రాముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధాత్మ. ఏంటంటే పరిశుద్ధాత్మను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మనం అడిగినప్పుడు. చూడండి, పదకొండో అధ్యాయము పన్నెండు వచనము, లూకా సువార్త పన్నెండు వచనం ఏముందంటే, కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈవులనియు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చ.